Hi hello welcome back to our channel. మీకు ఒక టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. నార్మల్గా గోల్డ్ కాయిన్ సేవ్ చేయాలి అని చెప్పేసి థాట్ చాలామందికి ఉంటే ఉండే ఉంటుంది. నాకు కూడా థాట్ వచ్చింది ఫస్ట్లో. థాట్ వచ్చింది కానీ నేను దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయాను. ఎందుకంటే నేను ఒక ఆర్నమెంట్ అయితే సెలెక్ట్ చేసుకోలేదు. ఈ ఆర్నమెంట్ నేను చేయించుకోవాలని అనుకోకుండా గోల్డ్ కాయిన్ కొందాంలే అని ఎప్పుడో ఒకటి కొనేసి ఇంకా మానేసేసాను మధ్యలో. అలా కాకుండా ఈ సంవత్సరానికి ఇయర్ రింగ్స్ కొనుక్కుందాము, లేదంటే ఏదైనా చైన్ కొనుక్కుందాము, అలా టార్గెట్ పెట్టుకొని దాని ప్రకారం టార్గెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా దానికోసమైనా మనం మనీ సేవ్ చేస్తాము. మీ దగ్గర ఎక్కువ మనీ ఉంటే పర్ మంత్కి మీ దగ్గర ఒక ట్వంటీ థౌజండ్ అలా ఉండుంటే స్కీమ్ కట్టుకోండి. దానివల్ల మీకు బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయి. స్కీమ్ కట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా మేకింగ్ ఛార్జెస్ అలాంటివి ఏమి ఉండవు ఉండవు కాబట్టి మీకు వేస్టేజ్ అలా అలా అన్నీ పోయి మీకు చాలా తక్కువకే గోల్డ్ ఆర్నమెంట్ అయితే వస్తుంది. అలా కాకుండా మీరు మంత్కి ఒక ఫైవ్ థౌజండ్ లేదంటే ఒక త్రీ థౌజండే మీ దగ్గర ఉంటాయి, అవి సేవ్ చేసుకోవాలనుకుంటే ఇలా టూ మంత్స్కి త్రీ మంత్స్కి అలా సేవ్ చేసుకొని ఒక కాయిన్ అయితే పర్చేస్ చేసుకోండి. ఒక గ్రాము రెండు గ్రాములు అలాగా మీ దగ్గర మనీ ఎంత ఉన్నాయో అలాగా. ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద ఆర్నమెంట్స్కి కూడా మీరు ఇలా కాయిన్ సేవ్ చేసుకొని ఒక ఫైవ్ ఇయర్స్కైనా కానీ ఒక లాంగ్ హారం కానీ నెక్లెస్ కానీ అలాంటివి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఫస్ట్ అయితే నేనైతే బేసిక్గా నాకు చిన్న చిన్న ఐటమ్స్ కూడా లేవు, అవైతే నేను పర్చేస్ చేసుకోవాలనుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నేను జస్ట్ నల్ల పూసలకి కొంచెం గోల్డ్ కాయిన్స్ అయితే యాడ్ చేసుకొని పర్చేస్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే షార్ట్ అండి, అది కూడా నా ఛానల్లో అయితే వీడియో ఉంటుంది, అది కూడా చూడండి. అండ్ నెక్స్ట్ అయితే ఒక గోల్డ్ రింగ్ కూడా చేయించుకున్నాను. అలాగే ఈ ఇయర్ అయితే పాపిడి బిళ్ళ, పాపిడి బిళ్ళ అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో పెట్టుకోవాలంది. ఇంక ఇప్పుడు పెట్టుకోకపోతే ఇంకా ఇంకొక టెన్ ఇయర్స్ కల్లా ముసలోళ్ళు అయిపోతే ఇంక అప్పుడు పెట్టుకోలేమేమో అనిపించింది. అందుకోసం ఖచ్చితంగా అది తీసుకోవాలి, పెట్ వేర్ చేసుకోవాలని అనిపించి టార్గెట్ అయితే దానికి పెట్టుకున్నాను. అయితే పాపిడి చైన్ చేయించుకోవడం కోసం ఎన్ని గ్రామ్స్ అవసరం అవుతుంది ఫస్ట్ అయితే అది క్యాలిక్యులేషన్ చేసుకున్నాను. కొన్ని వీడియోస్ చూశాను, అలాగే గోల్డ్ షాప్కి వెళ్ళి కూడా కనుక్కున్నాను ఎంత గ్రామ్స్లో వస్తుంది, నా ఫేస్కి తగ్గట్టు చేయించుకోవాలంటే ఎన్ని గ్రామ్స్లో వస్తుందని ఫైండ్ అవుట్ చేసుకొని తర్వాత అన్ని గ్రామ్స్లో అయితే కాయిన్స్ అయితే సేవ్ చేయాలి. వన్ ఇయర్ అవ్వచ్చు, టూ ఇయర్స్ అయినా అవ్వచ్చు, బట్ నాకు అది కావాలి, నేను వేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. అందుకోసం అయితే ఇప్పుడైతే గోల్డ్ కాయిన్స్ అయితే సేవ్ చేస్తాను. అట్ ప్రజెంట్ అయితే త్రీ కాయిన్స్ అయితే పర్చేస్ చేశాను. అది కూడా అజియో యాప్లోనే పర్చేస్ చేశానండి. మీకు అజియో యాప్లో గోల్డ్ కాయిన్స్ పర్చేస్ చేయండి, బెనిఫిట్స్ ఉన్నాయని నా ఛానల్లో వీడియోస్ ఎక్కువగానే ఉన్నాయి, మళ్ళీ అదే చెప్తే ఏం బాగోదు. అందుకోసం అది కావాలంటే మీరు పర్చేస్ చేసుకోండి అజియోలో, లేదంటే యాప్స్లో అయితే మీకు ఏంటంటే జిఎస్టీ మేకింగ్ ఛార్జెస్ అలా ఏం లేకుండా అయితే మీరు ఆ రోజు గోల్డ్ కాస్ట్ కన్నా తక్కువగా పర్చేస్ చేసుకోవచ్చు. మరి లేదంటే మీ షాప్కి వెళ్ళి పర్చేస్ చేసినా ఏం ప్రాబ్లం లేదు. ఫైనల్గా ఏంటంటే ఆర్నమెంట్ కావాలి, ఆర్నమెంట్ ఒకేసారి పర్చేస్ చేయలేము అనుకున్న వాళ్ళు ఇలా ఒక గ్రాము రెండు గ్రాములు అలా సేవ్ చేసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. నేనైతే గోల్డ్ షాప్కి వెళ్ళేసి అడిగానండి, నాకు పాపిడి చైన్ కావాలంటే ఎన్ని గ్రామ్స్ అవుతుంది అని చెప్పేసి. వాళ్ళైతే ఎయిట్ ఎయిట్ గ్రామ్స్ కానీ లేదంటే టెన్ గ్రామ్స్ కానీ అని చెప్పారు. ఫస్ట్ అయితే నేను టెన్ గ్రామ్స్ టార్గెట్ పెట్టుకున్నాను. ఇంకా తక్కువ అయితే మనకి మనీ పడేది ఏమి ఉండదు, ఎక్కువ అయితే మళ్ళీ మనీ యాడ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి టెన్ గ్రా టెన్ గ్రామ్స్ అయితే సేవ్ చేయాలని ఫిక్స్ అయ్యాను. ఈ ఇయర్లో టెన్ గ్రామ్స్ సేవ్ చేస్తాను ఖచ్చితంగా, ఎట్లా కొట్లా కష్టపడి. అండ్ ఏంటంటే మనీని ఎలా సేవ్ చేస్తానంటే నేను అన్వాంటెడ్ అసలు ఎక్స్పెన్సెస్ నేను అస్సలు చేయనండి. శారీస్ కానీ అలాంటివి ఏమి పర్చేస్ చేయను. ఏదైనా అవసరం అయితే శారీస్ ఒక ట్వంటీ కొనుక్కొని పెట్టుకున్నా కానీ వేర్ చేసేది ఏమి ఉండదు, వేస్ట్ అని నాకు అర్థమైపోయింది. అందుకోసం అసలు అవి అయితే అస్సలు కొనను. జస్ట్ మనీ ఉంటే ఎప్పుడన్నా బాగా రేర్గా ఇంట్లో ఫంక్షన్ అయితే ఖచ్చితంగా కావాలి అంటే ఒక థౌజండ్ రూపాయి కొంటాను శారీ, అంతకన్నా ఎక్స్ట్రా అస్సలు పెట్టను. అంతకన్నా ఎక్స్ట్రా పెట్టినా కానీ ఆ శారీ టూ ఇయర్స్ కల్లా పాడైపోయింది, ఆ శారీకి వర్త్ ఉండదు. అదే కాయిన్ కొనుక్కున్నామంటే లైఫ్ టైం అయితే ఉంటుంది, ఎంత ఎన్ని ఇయర్స్ ఉన్నా ఆ కాయిన్ అలాగే ఉంటుంది. అందుకోసం నేను కాయిన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి నేను అసలు కొనుక్కోను. నార్మల్గా అలా అనుకోనే ఈ సంవత్సరం అయితే నేను ఒక టెన్ గ్రామ్స్ సేవ్ చేయాలని ఫిక్స్ అయ్యేసి ఇలా కాయిన్స్ అయితే కొంటున్నాను. అయితే అయితే ఈ కాయిన్స్ కొనేటప్పుడు కూడా నేను twenty two carat gold coins అయితే పర్చేస్ చేయట్లేదు, ఎందుకంటే ట్వంటీ ఫోరే పర్చేస్ చేస్తాను. ఎందుకంటే ట్వంటీ టూ కన్నా ట్వంటీ ఫోర్ గ్రా ట్వంటీ ఫోర్ ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది. మనం ఆ కాయిన్స్ టెన్ గ్రామ్స్ ఇచ్చేస్తే మనకు తర్వాత మనకు వేస్టేజ్ ఏం లేకుండా అయితే మనకు పాపిడి బిళ్ళ ఇస్తాను అని చెప్పారు. అలా అయితే బెనిఫిటే కదా, మళ్ళీ మనం దానికోసం ఆ రోజు పాపిడి చేంజ్ చేయించుకోవడం కోసం మళ్ళీ మనీ సేవ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కాయిన్స్ కొనుక్కొని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అందువల్ల అయితే ఇలా అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కాయిన్సే కొంటున్నాను. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ట్వంటీ ఫోర్ కొనడం వల్ల, ఆ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కొనడం వల్ల మనం ఆ కాయిన్ ఇచ్చామంటే ఆ రోజు మనకి మనీ అయితే ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కాయిన్కి ఎంత వస్తే అంతే ఇస్తారు. ట్వంటీ టూ అయితే మనకు మనీ ఇవ్వాలంటే ఒక టూ పర్సెంట్ కానీ వన్ పర్సెంట్ కానీ మనీ తగ్గించిస్తారు. అందుకోసం అయితే ట్వంటీ ఫోరే కొనుక్కుంటున్నాను. ఒకవేళ నాకు మనీ అవసరం అయితే కాయిన్సే అమ్మాలనుకుంటే కూడా నాకు యూస్ఫుల్ అయ్యేలాగైతే ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయితే కొంటున్నాను. మీలో ఎవరన్నా కొనాలనుకున్నా కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డే కొనండి అండి. ఒక ఒక five hundred six hundred extra పెట్టైనా కానీ మీకు తర్వాత మనీ తీసుకోవాలంటే మనీకైనా యూజ్ అవుతుంది, కాయిన్ గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోవాలన్నా కానీ వేస్టేజ్ లేకుండా అయితే చేస్తారు. ఎందుకంటే ఎక్స్ట్రా మనీ ఉంటుంది కాబట్టి మనకి ఆర్నమెంట్ అనేది ఓన్లీ ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లోనే ఉంటుంది. అలాంటప్పుడు మనం ట్వంటీ ఫోర్ ఎక్స్ట్రా ఇస్తున్నాం కాబట్టి మనకు వేస్టేజ్ లేకుండా వేస్టేజ్ లేకుండా అయితే ఇస్తారు. అందుకోసం అయితే ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. నా ఛానల్ ఎలాంటి వీడియోస్ వస్తూనే ఉంటే రెగ్యులర్గా ఫాలో అయితే మీకు తెలుస్తుంటుంది. అండ్ నేను రెగ్యులర్గా కూడా పెడుతూ ఉంటాను ఇక నుంచి అయితే. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me. And next అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడు పాపిడి బిళ్ళ ఏం తీసుకున్నాను కూడా పెడతానండి. ఇంతే అండి ఈ వీడియో.